మార్కెట్ అన్ని ఆఫ్ చేశారు. దయచేసి నేను రిక్వెస్ట్ చేస్తున్న పోలీసు వాళ్ళను, మీరు సహకరించండి. జనం బయట ఉన్నారు, వెహికల్ అడ్డం పెట్టారు. మీరు కరీంనగర్ నుంచి లారీలు రావద్దంటే మళ్ళీ లారీలు కొనిచ్చారు. ఆ లారీలు చేయబట్టి అడ్డుపడ్డాయి. ఇలా మామూలు దాకా బ్లాక్ అయింది. దయచేసి మొత్తం బ్లాక్ చేశారు, అటు జనం పోకుండా చేస్తారు. పోలీసు వాళ్ళని రిక్వెస్ట్ చేస్తున్నా, మీరు చెడ్డ పేరు తెచ్చుకోకండి, మీకు మంచి పేరు ఉన్నది. మాకు పైనుంచి పోలీసు వాళ్ళు ఆదేశాలు ఇచ్చారు, మీరు ఆపుతారు అంటారు వాళ్ళు. ఇప్పటికైనా రిక్వెస్ట్ చేస్తున్నా, జనం ఇది సభ, తెలంగాణ సభ, ఇది 25 సంవత్సరాల ఉత్సవాల సభ. ఆపితే ఇంతకంటే ఎక్కువ లేస్తుంది, ఇంతకంటే ఎక్కువ లేస్తుంది. కాంగ్రెస్ లో ఉరికించి కొట్టాం. దయచేసి ఈ మీటింగ్ మీరు ఏదో అడ్డుపడతారు కదా, జనం లేరని కాదు, 12 లక్షల మంది ఉన్నారు ఇక్కడ. మొత్తం ఇటు తట్టిండ్రు అటు తట్టిండ్రు. మీరు కావాలని పోలీసు వాళ్ళు చేపట్టే ఆడ ఈడ ఇబ్బంది అవుతుంది.
దయచేసి వేదిక పైన ఉన్నటువంటి మన సోదరులు.